అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక ఈరోజైతే సామాన్లు అన్నీ పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నాను చూస్తున్నారు కదా. ఈరోజు ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నాయో పనికి రావు అనుకునేటి వల్ల స్టీల్ సామాన్లు అయితే కొత్త సామాన్లు చిన్న చిన్నగా కటింగ్ అయిపోయినాయి అనమాట. అంటే చిన్న చిన్న కటింగ్ అయినటివి, కొద్ది కూరలు పోయినటివి, ఇలాంటి వల్ల ఉంటే కనుక ఇంటికి మంచిది కాదు, నాకు తెలుసు. కాకపోతే నాకు చూడండి ఎక్కడైనా కానీ సరే చిన్నది ఏమైనా అయిందా అని నా చేతిలో ఉన్న తపాలా చూడండి ఏం అవ్వలేదు. చూడండి ఇలాంటివి చిన్న అది ఇలాంటివి చిన్న కూరలు పోవడము, మనం దోమేటప్పుడు కూడా మనకి ఏళ్ళకు ప్రమాదం అనమాట. టక్కు అనేసి కటింగ్ అయిపోతాయి. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే ఇవన్నీ తీసానండి. ఇవన్నీ తీసి ఒక కవర్లో వేసుకొని వెంటనే ఇంక వెళ్ళిపోదాం అనేసి బాబుతో మాట్లాడుతున్నాను అనమాట. ఉపవాసం ఉన్నాం, పైనుండి వచ్చేసి వెళ్దాం అమ్మ అన్నాడు. అయితే ఇంకా వెళ్దాం పద అన్నాను. మరి నేను ఒక్కదానైతే వెళ్ళలేను, అందుకనేసి బాబుని తీసుకొని వెళ్తున్నాను. పదండి అయితే ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి చూద్దాం, అక్కడ మాట్లాడదాం. అయితే ఇంకా నాతో పాటు మీరు రాండి, సరేనా? అయితే రాండి వెళ్దాం. అన్ని కవర్లో వేసి ఎలా తీసుకెళ్తున్నాను చూద్దాం. అయితే వచ్చేసామండి షాప్ దగ్గరికి. చూస్తున్నారు కదా, నాకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ నాకు కావాల్సింది మెయిన్ ఇడ్లీ కుక్కర్ అని చెప్పాను. అంటే ఇడ్లీ పాత్ర ఇడ్లీ పాత్ర కావాలని చెప్తే కనుక ఆ షాప్ అతను అన్నాడు, ఫస్ట్లో స్టార్టింగ్లో ఇడ్లీ పాత్ర నాకు అంత మంచి చూపించలేదు, అంటే పల్చగా రేకులాగా ఉండి చిన్నది చాలా స్మాల్గా ఉండింది, అలాంటిది చూపించాడు. నాకు నచ్చలేదు అది. నేను అన్నాను అమౌంట్ కోసం నువ్వు చూడొద్దు, నా అమౌంట్ కోసం అయితే అస్సలు చూడొద్దు నువ్వు, నేను పదిసార్లు అయితే రాలేను, నాకు అంటే కనుక కొద్దిగా బాగా మంచి క్వాలిటీ ఉండేటివి కావాలి అని చెప్పాను అనమాట. ఇది చూడండి నా చేతిలో ఉన్న కుక్కర్ ఎంత బాగుంది, అసలు పాత కుక్కర్ లాగా ఉంది అసలు. అది ఎంత బాగుంది అంటే కుక్కర్ చాలా బాగుంది. అడుగున ఏమంటే కనుక అడుగున కొద్దిగా వైట్ అయిపోయి కొద్దిగా ఇదైపోయింది, అది కాక బాగుంది, నచ్చింది నాకు. పాత్రలో ఎంతవరకు నీళ్ళు వేసినా కానీ సరే ఫస్ట్ ప్లేట్ మీద మనకు వాటర్ రాకుండా, ఇడ్లీ వాటర్ రాకుండా ఫస్ట్వి చూడండి, మనం కింద అడుగున ఇడ్లీ పెడితే కనుక వాటర్ బాయిల్ అవ్వి బాయిల్ అవ్వి ఫస్ట్ ప్లేట్ మీదకి వచ్చేసి ఇడ్లీలు మెత్త మెత్తగా అయిపోయేటివి కదా. ఈ దీనికి ఆ ఛాన్స్ లేదనమాట. ఇది ఇంకా ఎత్తు మీద పెట్టారనమాట, ఇడ్లీ పాత్ర కొద్ది ఎత్తు మీద పెట్టారు. మీరు ఎంత వాటర్ వేసినా కానీ సరే మరిగిన నీళ్ళు ఇడ్లీ పైకి రావు. పాత్ర బాగుంది, కుక్కర్ కూడా బాగా నచ్చింది నాకు. ఇంకా ఇంట్లో ఉండే వేస్ట్ సామాన్లలో ఎందుకు చిన్న చిన్న సామాన్లు పది రకాలు ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ టైం తీసుకొని ఎప్పుడైనా వెళ్దాము అనుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి చాలా అనుకున్నాను, ఎందుకంటే బండి మీద కదా ఇన్ని సామాన్లు పట్టుకొని వెళ్ళాలన్నా కానీ సరే ఇబ్బంది, అందుకనేసి కొన్ని కొన్ని తీసుకెళ్దాము, కొద్దిగా ఐడియా మీద తీసుకొని వద్దాము అనేసి వెళ్ళాను అనమాట. చూస్తున్నారు కదా, కాట వేస్తాడు అతను, కాట వేసేస్తున్నాడు కొన్ని కొన్ని సామాన్లు. ఇక్కడ నేను నిలబడి చూస్తున్నాను పాత్రను, ఇది కుక్కరు.
అంటే తూకము కరెక్ట్గా ఉందా లేదో చూడు, అక్కడ రెడ్డువి ఇవి వస్తున్నాయి కదా అక్షరాలు అని చెప్పాను బాబుకి. లేదు మమ్మీ చూస్తున్నాను గమనించాను అని చెప్పాడు బాబు. పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి ఇడ్లీ కుక్కర్లు అవి, హోటల్స్వి హోటళ్ళకి అయితే పనికొస్తాయి అవి. చూడండి బయట అలాగుంటుంది. మా అబ్బాయికి నేను బయట గుడికి వెళ్ళి కొద్దిగా అలా తీరా అని చెప్పాను. సామాన్లు మాత్రం బాగా దలసరిగా ఉన్నాయి, నాకు బాగా నచ్చాయండి. ఇప్పుడు మనం ఏమేమి కొన్నాము ఏంటి అనేది ఇక్కడ నేను చూపిస్తాను మీకు. ఇవి గిన్నెలు చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయా చిన్న చిన్న డాటెడ్ డాటర్స్ ఉన్నాయి కదా, ఆ గిన్నెలు చూస్తున్నాను. ఈ గిన్నెలు అయితే కనుక చాలా బాగుంటాయి కదరా. ఇక్కడ మాత్రం నేను పచ్చి కొబ్బరి తురుము పట్టేది కత్తిపీట లాగా ఉంటుందండి, అది కొన్నాను. అది కొన్న తర్వాత ఇంకా మళ్ళీ ఈ చెప్పాను కదా ఇందాక డాటా డాటాలు ఉన్న అంటే కనుక చిన్న చిన్న చుక్కలు చుక్కలు టైప్ ఉన్న తపాలాలండి ఇవి. స్టెప్పే స్టెప్పు ఒకటి కేజీ, ఒకటి హాఫ్ కేజీ, ఒకటి పావు కేజీ, ఒకటి కొద్దిగా ఇంకా హాఫ్ పావు కేజీలో మరి సగం ఉడికేది అలాగే తీసుకున్నాను అనమాట. చాలా మందంగా ఉన్నాయి, దల్చరగా బాగున్నాయి అనమాట ఇవి. బిర్యానీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి ఈ తపాలాలు, ఈ గిన్నెలు. అందుకనేసి ఇవి తీసుకున్నాను. దీని మీద ప్లేట్లు అయితే కనుక కరెక్ట్ సైజు లేవు, కొద్దిగా పెద్దగా చిన్నగా అలాగున్నాయి. అందుకనేసి ఆ పెద్దగా చిన్నగా ఉన్నాయి కదా నాకు నచ్చలేదు. ఆ పెద్దగా చిన్నగా ఉంటే కనుక వేస్ట్ అనిపించింది. ఆ పెద్దగా చిన్నగా అయితే కనుక వద్దనుకున్నాను. అందుకనేసి ఇప్పుడు చూస్తున్నారు కదా అన్నీ తీసుకొని రేట్ ఎంత ఏటి అనేది నేను చెప్తాను చివర్లో. అయితే కనుక ఇక్కడ చూడండి నేను ఏమేమి కొన్నాను ఏటి అనేది. మన పాత సామాన్లు వేసి మొత్తానికి కొత్త సామాన్లు కొన్నాం కదా. ఎంత అసలు ఎంత బాగున్నాయి అంటే సామాన్లు చాలా బాగున్నాయి. ఇంకా ఎన్ని లైఫ్ లాంగ్ ఉంటాయి ఇవి, అంత మందంగా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి. లోపల అడుగు అయినా కానీ సరే, పైన అయినా కానీ సరే చాలా బాగున్నాయి. నేను ఏమేమి కొన్నాను ఏటి అనేది ఇక్కడ మొత్తానికి తీసి పెడుతున్నాను, అరేంజ్ చేసి పెడుతున్నాను. చూస్తున్నారు కదా మొత్తానికి ఇలాగ అరేంజ్ చేసి పెడుతున్నాను ఒకదాని మీద ఒకటి. దీనిపైన అయితే ఇంకా ప్లేట్ లేదు, ఆ ప్లేట్ లేదు కదా ఇంకా ఏం చేద్దాం అనుకున్నాను. ఇక్కడ మా ఆడపడుచుకు మా ఆడపడుచుకు కొడుకు అనమాట, ఆడపడుచు కూతురు కొడుకు పైల్వాన్ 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 అంటున్నాం వాడికి. పాపం షర్ట్ లేదనేసి అలాగే ఇచ్చేసి ఇఫ్తార్కి వాళ్ళ మమ్మీ పంపించారండి. ఇఫ్తార్ టైం అవుతుంది మాకు, ఇప్పుడిప్పుడే వచ్చాము మేము. ఇఫ్తార్కి ఇంకా చేసుకోలే రెడీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా నమాజ్ చేసుకున్న తర్వాత చేసుకుందాం అనేసి కూర్చున్నాను.
ఇడ్లీ పాత్ర చూస్తున్నారు కదా, చాలా నచ్చింది నాకు ఇడ్లీ పాత్ర అయితే, చాలా బాగుంది తెలుసా, ఎంతో బాగుందంటే. అడుగు చూపిస్తాను చూడండి, అడుగున ఎన్ని వాటర్ వేసినా కానీ సరే మన ఫస్ట్ ప్లేట్లకి వాటర్ వచ్చేసేది, ఉడికి ఉడికేసి కుక్కర్లో వాటర్ అంతా దాంట్లో పడిపోయేది కదా. ఇప్పుడు మాత్రం ఈసారి అయితే అస్సలు ఈ ప్లేట్ మీద అలాగ అవ్వదన్నమాట. ఇప్పుడు అసలు పడే ఛాన్సే లేదు ఇక్కడ. ఎందుకు ఛాన్స్ లేదంటే కనుక ఇక్కడ మనకు హైట్ అనేది ఎక్కువ పెంచాడు, హైట్ అనేది ఎక్కువ పెంచేసి పాత్ర అనేది అక్కడ ఆగిపోతుంది అనమాట. ప్లేట్లు బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. మనం ఒక ట్రిప్ అయితే చాలు మా ఫ్యామిలీకి సరిపోతాయి. అలాగా ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు అయితే రెండు మూడు సార్లు పెట్టాల్సిందే తప్పదు. మన ఇంట్లో అయితే కనుక మూడేసి ఇడ్లీలు నాలుగైదు ఇడ్లీలు కన్నా ఎక్కువ తినరు. పై ప్లేట్ అయితే కనుక ఎయిట్ వచ్చాయి, సెవెన్ రెండు ప్లేట్ వచ్చేసి సెవెన్, కింది ప్లేట్ కూడా సెవెన్ అలాగ వచ్చింది అనమాట. మొత్తానికి ట్వంటీ టూ ఇరవై రెండు. పచ్చి కొబ్బరి తురుము పట్టేదని చెప్పాను కదా, చాలా బాగుంటుందండి. మనం మిక్సీ జార్లో మనం ఏమైందంటే చిన్న చిన్న ముక్కల కింద కటింగ్ చేసేసి పచ్చళ్ళు ఎక్కువ వేస్తున్నాను కదా, మిక్సీ జార్లు కొద్దిగా ఫాస్ట్గా పాడైపోతున్నాయి. ముక్కలు ముక్కల కింద కన్నా ఇది తురుము పట్టేస్తుందండి. మన కొబ్బరి అలా పెట్టేసి చిప్పతో సహా అలా పెట్టేసి తిప్పామనుకోండి మంచి తురుము అనేది పట్టేస్తుంది. అందుకనేసి నేను ఇక్కడ ఇలా తీసుకున్నాను అనమాట. ఇక్కడ మాత్రము కుక్కరు కుక్కర్ అయితే కనుక కుక్కర్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. టెన్ లీటర్స్ అంట కుక్కర్, ఇది టెన్ లీటర్స్ అని చెప్పాడు అతను. అంటే నాకు అక్కడ నిలబడి మాట్లాడేంత ఓపిక కూడా లేదు. అంటే మళ్ళీ ఇంటికి రావాలా, నమాజ్ చేసుకోవాలా, ఇఫ్తార్కి రెడీ అవ్వాలా, ఇవన్నీ తీసుకున్నాము. వెళ్ళడం మాత్రం మంచి ఎండలో వెళ్ళాము. అది బాబు ఉన్నాడు కాబట్టి సరిపోయిందండి, పాపం అలా తిప్పుతూ ఉంటాడు వాడు. మనమేమో అదే ఆటో పట్టుకొని వెళ్ళాలంటే చాలా రిస్కీ, వెళ్ళలేము అసలు. అయితే కనుక వెళ్ళి శుభ్రంగా వచ్చేసాము. అన్నీ ఏమేమి కొన్నాము ఏంటి అనేది వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. ఈ ఇవి అనేటివి నేను ఏమేమి కొన్నాను అనేటి వల్ల మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోద్దు. మీ యొక్క సబ్స్క్రైబ్, మీ యొక్క లైక్ నాకు ఎంతో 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 ఇంపార్టెంట్. మా పక్కన ఇంటిలో పని అవుతుందండి, కొద్దిగా దూరం, అంతే కొద్ది దూరం అంటే కనుక జస్ట్ పక్కన వాళ్ళు ఏదో మిషన్ పెట్టేసి సౌండ్ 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 వస్తుంది. ఆ డిస్టిమేట్ అనేది కొద్దిగా ఏమైనా ఇబ్బందిగా ఉన్నట్టుగా అయితే కనుక ఏమనుకోవద్దు, ఎందుకంటే మరి ఇంకా ఇంతకన్నా అయితే ఏం చేయలేను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.